హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? మా ఛానల్ పేరు mangama pallaturi muchatlu. అందరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జరా. ఈరోజు వీడియో ఏంటంటే పల్లెటూరులో అమ్మలక్కలు ఎట్లా ముచ్చట్లాడతారు అదే దోస్తులు. సరే, వీడియో మొత్తం చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి పోదాం. ఏమి నర్సి, బాగున్నావా? బాగున్నాలే అక్క, నువ్వెట్లున్నావు అక్క? మంచి మంచిగానే ఉండాలి కానీ నీ కూతురు పట్నం నుంచి వచ్చిందంట కదా? నీకెట్లా తెలుసు అక్క? మొన్న సావిత్రి చూసిందంట, పలకరించిందంట కదా, తనే చెప్పింది. ఈ సావిత్రి ఒకటి అన్ని దీనికి చెప్పాలా? సావిత్రి నోరు కూడా ఆగదు. ఇప్పుడు నా బిడ్డ నీడపాటు చేస్తుందో ఏమో ఏమో. ఏంటి నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు, జర బయటికి చెప్పు. ఏం లేదక్క, ఏం లేదు, నాకు పనులు ఉన్నాయి, నేను వెళ్తా మరి, సరేనా? దీనికి ఏం పనులు లేవు కానీ తన బిడ్డను జాగ్రత్త పెట్టుకోవడానికి పోతుంది పెద్ద. దీనికి ఒక్కదానికి బిడ్డ ఉన్నట్టు పెద్ద. సరే అమ్మ, పో అమ్మ, పో. మనం అందరు నేనేదో వాళ్ళ పిల్లల్ని పాడు చేస్తున్నాను అన్నట్టు, ఈమె కూడా పెద్ద. ఏమి లక్కీ, ఇక్కడ ఏమి జల్దీ విను లక్కీ, లక్కీ, లక్కీ.
ఏంటమ్మా చెప్పు, ఏంది?
అది అది
నెమ్మదిగా చెప్పి, ఎందుకంత నీకు తుత్తరా? స్లో చెప్పు.
అది నీ దగ్గరికి ఎప్పుడైనా మంగమ్మ వచ్చినాకో నాకు పనులు ఉన్నాయి అని చెప్పి ఇంట్లోకి వచ్చేసి, సరేనా?
ఎందుకే అసలు?
అవన్నీ నీకు అవసరం లేదు, నేను చెప్పినట్టు చెయ్యి చాలు నువ్వు.
సరేలే, నా ఫ్రెండ్ కాల్ వస్తుంది, ఆగు. హలో హలో, చెప్పు.
అట్లనా, ఆగొస్తున్నా. ఏంటక్క ఇడికొచ్చావు? అది కూడా వచ్చి చెప్పక ముందే కూర్చుంటున్నావు? ఏమైంది అసలు, ఎందుకంత అట్లున్నావు? ఏం లేదే, నువ్వేం చేస్తున్నావు అని. ఏం లేదక్క, ఇప్పుడే పాపకు పని ఉండి బయటికి వెళ్ళింది, పంపించొస్తున్నా. అవునా, అయితే ఆడోళ్ళ పంచాయతీ జాగా దగ్గరికి రా. నేను 10 నిమిషాలకు వస్తాలే అక్క, నువ్వు వెళ్ళు. సరే అయితే నువ్వు రా. ఈమె పని లేదంటే మా అందరికి పని లేనట్టు వచ్చిందమ్మ పెద్ద. ఊర్లో అందరికి పని లేనట్టు వచ్చింది.
ఏమే నర్సి అక్క, మీ ఇద్దరు అప్పుడే వచ్చారా?
రావాలి కదా మరి. సరే నువ్వు కూర్చో అయితే మరి ఇక. సరే సరే కానీ అందరూ వచ్చిరా? వచ్చినామండి, వచ్చాము. రావాలి కదా, పంచాయతీ ఏదో చెప్తా ఉన్నావు, పంచాయతీ వినాలి కదా. సరేనా, చూద్దాం ఏం చెప్తారు.
వచ్చినాము, ఎందుకంటే ఇది ముందే ఆడోళ్ళ పంచాయతీ కదా, తప్పక రావాల్సిందే. చెప్పండి, వచ్చారు కదా, ఏందో చెప్పండి. వచ్చినామక్క. పంచాయతీ ఎందుకంటే ఏంటంటే, జ్యోతి ఉంది కదా, రోజు కసు అంతా నూకి మా ఇంటి ముంగలకి ఊడ్చేస్తుంది. నేను పొద్దు నుంచి నేను చేసుకుంటూనే ఉంటాను, అయినా కానీ అది నా రోజు నా ముందు నూకుతూనే ఉంది. నేను చూసినప్పుడు పక్కకుంటుంది, లేనప్పుడు నూకుతుంది. అందుకే వచ్చినామక్క. లేదక్క, ఎందుకంటే అదేమైనా గాలికి వచ్చి అది పోతుందేమో, నాకేం తెలుసు. లేదంటే పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ పోతుందేమో, ఎవరికి తెలుసు. మా ఆమె నా మీద వేస్తుంది, నేనేమన్నానని.
అవునక్క, నేను కూడా చూశాను. రోజు జ్యోతి సావిత్రి వాళ్ళ ఇంట్లో కసు నూకుతున్నట్టు నేను చూశాను, రోజు చూస్తున్నా.
అవునా లలిత? అయితే నువ్వు రోజు చేసేది ఏంటంటే, నువ్వు రోజు మౌనిక ఇంట్లో నూకుతున్నావు కదా, మరి నన్నంటావేమి? అవునా జ్యోతక్క, లంగబాడుకో రోజు అది నా ముందు చెత్త ఊడి పడేస్తుందా? నేనేమో అనుకున్నా, ఇంకా న్యాయం బాగా నడవద్దు చెప్తున్నావమ్మా, నువ్వు నా ఇంటి ముందుకు వేస్తున్నావా? ఓ లమ్మోలమ్మ.
ఎవరే నీకు లంగబాడుకోవు? నువ్వేనే పెద్ద లంగబాడుకోవు. ఆ? నేను వేస్తున్నానని అది ఎవరిది పడితే అది చెప్తే నువ్వు నమ్మేస్తావానే? ఆ? బాగా ఎక్కువైతుంది మీ అందరికీ. పంచాయతీకి వచ్చి తప్పు చేసినట్టుంది. నేను ఇంకొకసారి నుంచి పంచాయతీ ఏమని చెప్పినా అనుకో, నేను రానే రాను చూడండి.
అసలు నాకు ఒకటి చెప్పండి, సావిత్రి ఇంకా జ్యోతి మీ ఇద్దరు మీ గొడవ చూసుకోనికి వచ్చారా, లేదంటే లలిత ఇంకా మౌనిక గొడవ చూసుకోనికి వచ్చారా? నాకు చెప్పండి ఒకసారి. ఓలమ్మోలమ్మ, నా పంచాయతీ తీసుకుని వచ్చినారా? మధ్యలో మీ పంచాయతీ అంతా లంచ తగులు తీసుకొని వచ్చినారా? ముందు నా పంచాయతీ తెచ్చమను మంగక్క, ముందు నా పంచాయతీ తెంచుకోండి, అందరి రొల్లి కాదు. ముందు ముంగల నా పంచాయతీ తెంచుకోండి, ఎవరు లంగాల ఎవరేమన్నా చేసుకోండి, ఎవరు సిగలు ఎవరన్నా పట్టుకోండి. ముంగలైతే నా ఇంటి ముందల ఎందుకు ఉడుతుందో, ఎందుకు చెత్త నూకుతుందో దాన్ని అడగండి ఫస్ట్, ఓకేనా? ఆపండి అందరూ మీ పంచాయతీలు తెగ. ఎప్పుడు ఇవే పంచాయతీలు. ఒకరింట్లో ఒకరు నూక్కోవడానికి మీరేమైనా చెత్త బండ్లలో పనులు చేస్తుర్రా చెప్పండి? మీ ఇళ్ళల్లో చెత్త బుట్టీలు ఉంటాయి కదా, వాటిలో వేసుకొని చెత్త ఒకరి ఇంటికి వేయకండి, అర్థమైందా? అసలు మన ఆడోళ్ళ పంచాయతీ ఏం జరుగుతుంది అసలు? ఇట్లాంటి చిన్న చిన్న వాటికి పంచాయతీ పెట్టినాకో అసలు పంచాయతీ ఏముండదు, చెప్తున్నా. జ్యోతి, నేను ఒకటి అడుగుతా చెప్పు, నిజం చెప్పు. నువ్వు నిజం చేస్తున్నావా లేదా వాళ్ళ ఇంట్లో చెత్త? అదే అక్క, అదే ఒక్కసారి రెండుసార్లు మాత్రమే వేసిన అక్క, నేను ఎక్కువసార్లు వేయలే, దానికి ఇంత లొల్లి పెడుతుంది.
ఓసిని బాసుగాల, ఇంత చిన్నదానికి అంత పెద్ద పంచాయతీ పెట్టినారానే మీరు? ఏమే మౌనిక, ఇంకొకసారి నుంచి మా ఇంట్లో నువ్వు కూడా వేసినావు అనుకో చూడు, మంచిగా ఉండదు. మా ఇళ్ళలో మా పనులు ఆపుకొని మరి మీ పంచాయతీలు చూడనీకి వస్తున్నా. మాకు పని పాటలు లేవా మీకు? ఆ?
ఒకసారి రెండు సార్లు వేస్తుందా లేదా మంగక్క? చూడు, అసలు ముందు ఎందుకు వేస్తుందో దాన్ని అడుగు. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా వేసింది అనుకో బాగుండదు, మళ్ళీ చీపురు కట్ట తీసుకుని ఎంట పడి కొడతాను చూడండి. తర్వాత ఇక్కడ పంచాయతీ గించాయతీ ఏం పెట్టియా నేను, చూడండి. ఇదే ఇప్పుడు అందరికీ చెప్తున్నా, అందరికీ ఒక అవకాశం ఇస్తున్నా, ఒకరిళ్ళల్లో ఒకరు చెత్తలు నూక్కోకండి, వేసుకోకండి, సరేనా? ఇంకా అందరు మీ ఇళ్ళకు మీరు వెళ్ళిపోండి ఇంకా, సరేనా? సరే అక్క. సరే మరి అక్క, మంగక్క వెళ్ళొస్తా మరి. ఇంకొకసారి ఇట్లాంటి అనర్థం చెప్పు. ఓహోహా, ఇంత దానికి ఇంకా సరే అక్క, వెళ్ళొస్తాం మరి.
సరే అక్క, మేము వెళ్ళొస్తాం మరి.
అమ్మ, నాన్న పిలుస్తుండు, అన్నం పెట్టాలంటారా?
సరే పద లక్కీ.
సరే దోస్తులు, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మన ఛానల్ పేరు మంగమ్మ పల్లెటూరి ముచ్చట్లు. Bye bye.